ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ఆ సమయంలో మహీబ్నగర్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కార్యాలయంలో మహీబ్నగర్ ఎస్సీబీ డిఎస్పి నేను మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు మరి మా స్టాఫ్ అందరు కూడా చాలా రోజుల నుంచి ఈ డీసీటీ ఆఫీసులో డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసే సమయంలో కానీ ఆ రిజిస్ట్రేషన్ చేసే వెహికల్స్ రిజిస్ట్రేషన్ సమయంలో కానీ మిగతా సమయాల్లో కరప్షన్ యాక్టివిటీస్ బయట వ్యక్తులతో ప్రైవేట్ ఏజెంట్స్తో జరుగుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రాగా ఈరోజు మధ్యాహ్నం వచ్చి దాడి దాడి చేయడం జరిగింది వచ్చిన తర్వాత వచ్చి లోపల ఉన్న టోటల్ అన్ని సెక్షన్లని మొత్తం అన్ని అందరికి సంబంధించిన అన్ని ఫైల్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరి జరిగింది ఒక ముగ్గురు ప్రైవేట్ వ్యక్తులు అందులో ఇద్దరు ప్రైవేట్ ఏజెంట్లు ఇద్దరు ఏజెంట్ల లోపల వాళ్ళని మేము పట్టుకోవడం జరిగింది అతీక్ అండ్ లతీక్ ఇద్దరు తర్వాత ఇంకొక ప్రైవేట్ పర్సన్ రమేష్ అనే వ్యక్తి మహబీనాకు సంబంధించిన వ్యక్తి తన కారుతో డ్రైవింగ్ టెస్టే వచ్చి వచ్చిన వాళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఆ డ్రైవింగ్ లైసెన్స్ కోసం కానీ లేకపోతే ఆరుసేపుడు కానీ అతని వెహికల్ని సమకూర్చి వీళ్ళ అనుమతితోనే చేయడం జరుగుతుంది యాక్చువల్గా చేయడం కరెక్ట్ కాదు అదేవిధంగా కొంతమంది స్టాఫ్ సంబంధించి సిబ్బంది విషయంలో కూడా వాళ్ళకి సంబంధించిన కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా కొన్ని అనుమా అనుమానాస్పదంగా గుర్తించి అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది దర్యాప్తు చేస్తున్నాము అమౌంట్ అయితే వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఉందో వాళ్ళ అఫీషియల్ రిజిస్టర్లో కూడా అంతవరకు అమౌంట్ టాలీ అయిపోయినాయి వేరే అమౌంట్ అయితే ఏం దొరకలేదు ఓన్లీ ఆ ఏజెంట్స్ మాత్రం ముగ్గురు దొరికారు ఇరెగ్యులర్స్ ఏమున్నాయి అవన్నీ గుర్తించాము అవన్నీ కూడా ఒక రిపోర్ట్ రూప రూపంలో తయారు చేసి మేము హైదరాబాద్ హెడ్ ఆఫీస్ పంపిస్తే వాళ్ళ నుంచి గవర్నమెంట్కి పంపించి వాళ్ళ మీద యాక్షన్ కోసం పంపించడం జరుగుతుంది